ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మన జీవితంలో ఎన్నో మార్లు ఒంటరిగా ఫీల్ అయిన సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ ఒంటరితనం మనందరినీ పాడు చేయడానికి రాలేదు, ఆత్మీయంగా బలపరచడానికే దేవుడు కొన్నిసార్లు ఒంటరితనాన్ని మన జీవితంలో అనుమతిస్తాడు. ఎంతమంది బంధువులున్నా, ఎంతమంది స్నేహితులున్నా, ఎంతమంది తోబుట్టువులున్నా ఖచ్చితంగా ఒంటరిగా ఫీల్ అయ్యి నేను ఒంటరి వాణ్ణే అని కుంగిపోయి కన్నీళ్ళు పెట్టే సందర్భం ఒకటి ఎదురవుద్ది. అయితే ఆ అనుభవం దేవుడే అనుమతిస్తాడు నిన్ను ఆత్మీయంగా దృఢపరచటానికి. నువ్వు ఆత్మీయతలో దృఢంగా నిలబడి దేవుని కొరకు సాక్షిగా నిలవటానికే దేవుడు ఆ అనుమతి మనకు అనుగ్రహిస్తాడు. కొంతమంది ఈ లోక సంబంధమైన బంధాల మీద, ఈ లోక సంబంధమైన అనుబంధాల మీద ప్రేమ పెంచుకొని, అనుభూతి పెంచుకొని, ఆశ పెంచుకొని దేవునికి దూరం అయిపోతారు. అందుకని ఈ బంధాలు ఏవి శాశ్వతం కాదు, ఎప్పటికైనా నువ్వు ఒంటరి వాడివే. ఈ బంధాలు అయ్యి నీ మేలు చేయవు, నీకు మేలు చేయవు, ఎప్పటికైనా నువ్వు ఒంటరి వాడివే. మనుషులు ఎవరిని నువ్వు నమ్మొద్దు, మనుషులు ఎవరి మీద నువ్వు ఆనుకోవద్దు. ఈ కనిపించే బంధాలు, కనిపించే నటన భజనలో నమ్మొద్దు. నువ్వు ఒంటరి వాడివనే సంగతి మనిషి గమనించాలని మనిషి జీవితంలో ఒంటరితనాన్ని దేవుడు అనుమతిస్తాడు. ఆ ఒంటరితనంలో దేవుడు తోడుండి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మారుస్తాడు. యాకోబుని ఎన్నో మార్గాలలో నడిపించి చివరికి ఒంటరిని చేసి దీవించాడు. అబ్రహాముని తన చిత్తానుసారమైన మార్గంలో నడిపించి ఒంటరిగా ఉన్న అబ్రహాముని పెక్కుమంది అయ్యేలా చేశాడు. అంత మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో భక్తులను ఒంటరిగా నిలవబెట్టి దేవుడే తోడుండి వారిని దీవెనకరంగా మార్చాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో ఒక చక్కటి వాగ్దానం చేస్తా ఉన్నాడు. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. వారిలో ఒంటరి అయిన వాడు వెయ్యి మంది అగును అనే మాట ఉంటది. ఎన్నిక లేనివాడు బలమైన జనమగును అనే మాట ఉంటది.